అందరికీ నమస్కారం. Welcome to our channel.
Drone కూడా మనకు సంబంధించినటువంటి కంపెనీని కూడా ఓర్వకల్ దగ్గర పరిశ్రమలు కూడా వస్తూ ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, ఎనర్జీకి సంబంధించినవి లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఎనర్జీకి సంబంధించినటువంటివి కూడా ఈరోజు దేశ విదేశాల నుంచి కూడా ఈ పెట్టుబడులు పెట్టడానికి వస్తూ ఉన్నారు. అదేవిధంగా కోస్తాంధ్రలో ఆక్వా సంబంధించి ఆక్వా ప్రాజెక్టులలో కూడా ఇన్వెస్ట్మెంట్లు పెట్టడానికి వస్తూ ఉన్నారు. అటు రాయలసీమ, ఇటు ఉత్తరాంధ్ర, అదేవిధంగా సర్కార్ ఏరియాలో అన్ని సెట్లు కూడా ఆ యొక్క అక్కడ అనువైనటువంటి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ అనువైనటువంటి పరిశ్రమలు కూడా అన్నిటికీ ఇవ్వడానికి ఈరోజు పరిశ్రమలు పోటీలు పడతా ఉన్నాయి. ఈరోజు ఓర్వకల్లు దగ్గర పరిశ్రమలు చాలా పరిశ్రమలు మాకు కావాలంటే మాకు రావాలని కూడా వస్తూ ఉన్నారు. అదేవిధంగా విమానాశ్రయాలు కూడా కొత్తవి ప్రపోజల్ పెడితే చాలా కంపెనీలు కూడా ఆ ప్రపోజల్ కూడా డిమాండ్ వస్తూ ఉంది. అదేవిధంగా ఇంటికో ఎంటర్ప్రెన్యూర్ను ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్కును కూడా రెడీ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే మన దగ్గర ఎంఎస్ఎంఈ పార్కు కొలింగులలో వచ్చింది. ఇంకా ఇక్కడ కూడా ఏదైనా అవకాశం ఉంటే వాటిని కూడా పెట్టాలని చెప్పి చేస్తా ఉన్నాం.